పులి బిడ్డ రేవంతు, ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు, బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్నా రేవంతు, ధన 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 దరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా.
విజయ్ వినయ్ మౌర్య.
పైసలు తీసుకోండి. ఓటు మన ఓటు మనం వేస్తాం కదా, వేస్తామా ఏమా? వేసే ముందు ఆలోచించండి. ఎవ నేను ఓ వేసే ఓటు నాకు కానీ, నా గ్రామానికి కానీ, నా మండలానికి కానీ, నా రాష్ట్రానికి కానీ, నా దేశానికి కానీ ఏమైనా ఉపయోగపడుతుందా ఉపయోగపడదా అని చెప్పేసి ఆలోచించాలి.
ఏదో గుడ్డిగా వెళ్ళేసి పక్కనున్న పటేల్ చెప్పే, ముందరున్న సావుకారు చెప్పే, ఎనుకున్న ఇంకో ఆయన చెప్పే అని చెప్పేసి ఆలోచిస్తే, ఎందుకంటే నీవు వేసే ఓటు ఐదు సంవత్సరాలు మన నేలుతుంది. నీ ఓ నీవు వేసేటటువంటి ఓటు మన జీవితాలను బాగా పరిచేటట్లు ఉండాలి కానీ మన జీవితాలను చీకట్లోకి నెట్టేటట్లు ఉండొద్దు. బాగా ఆలోచించండి తల్లులు. మీరే మీరేమనుకుంటారంటే ఓట్ల పండుగ వచ్చింది కదా, వాడు వస్తాడు చెప్తాడు, వీడు వస్తాడు చెప్తాడు, వాడు ముచ్చట్లు చెప్తాడు, వీడు ముచ్చట్లు చెప్తాడు అని కాదు. ఎవ్వరు చెప్పిన ముచ్చట్లయితే వినండి, వేసేటప్పుడు ఆలోచించండి. చెయ్యి గుర్తుకే ఎందుకు ఓటేయాలి? ఇప్పుడు రాష్ట్రంలో ఎవరా ఎవరి గవర్నమెంట్ ఉంది? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అవునా కదా? గాడిద గడ్డేసి ఆవు పాలు వస్తాయా? గడ్డి దేనికి వేయాలి? పాలు దేనికి పిండాలి? అవునా కదా? మరి గిడ మన గవర్నమెంట్ ఉన్నది ఏడా రాష్ట్రంలో. మరి రాష్ట్రంలో మనం గవర్నమెంట్ ఉంటే గడ్డి దేనికి వేయాలి ఇప్పుడు? అంటే రాష్ట్రం గడ్డి రాష్ట్రానికి వెళ్ళాలంటే ఆవుకి వేయాలి. రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు కాబట్టి, రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు, రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డికి వేస్తే మీరు వేయలేరు అనుకుందాం కాసేపటికి, మీరు ఓటు వేయలేరు అనుకుందాం, ఇంకెవరికో వేసింది అనుకుందాం. ఈ ఊళ్ళో నాయకులు ఉంటారు కదా, నాయకుల మీద ఏమంటారు? ప్రసాద్ అని ఏమంటాడు? అయ్యా తరిగొప్పులలో ఓటు రాలేవు, మీకు ఇండ్లు ఎందుకు ఇవ్వాలి? తరిగొప్పులలో ఓటు రాలేవు, రెండు వేల ఐదు వందలు ఎందుకు ఇవ్వాలి? తరిగొప్పులో ఓటు రాలేవు, మీకు రుణమాఫీ ఎందుకు చేయాలి? ఇండ్లు ఎందుకు ఇవ్వాలి? అవునా? నేను చెప్పేది ఏమైనా అబద్ధం ఉందా? ఇచ్చేది ఎవరు? మేమే ఇవ్వాలి అంటే కాంగ్రెస్ ఇవ్వాలి. తీసుకునేది ఎవరు? ఎవరు తీసుకోవాలి? గట్టిగా చెప్పండి, ఎవరు తీసుకోవాలి? ఆడోళ్ళు చెప్పాలి, మహిళలు. ఎవరు తీసుకోవాలి? మీరే తీసుకోవాలి కదా. మరి మీరు తీసుకోవాలి, ఓటు దేనికి వేయాలి? గట్టిగా ఆడ ప్రసాదానికి వినిపించాలి. ఏదో గడబడే చేయి గడబడుతుందని చెప్పేసి ఏ దేనికి ఓటు వేయాలి? దేనికి వేయాలమ్మా? గట్టిగా దేనికి వేయాలి? కాబట్టి చేతి గుర్తు కోటేయాలి. మీకు రెండు వేల ఐదు వందలు రావాలన్నా నెల నెల ఫ్రీ గ్యాస్ రా, ఐదు వందల గ్యాస్ రావాలన్నా, రుణమాఫీ కావాలన్నా, ఇండ్లు రావాలన్నా, ఇక్కడ ఆడపిల్లలు చదివిన ఆడపిల్లలు ఉన్నారా? మీకు ఇండ్లు వాళ్ళు ఆడపిల్లలు ఉన్నారా? చదువుకున్నటోళ్ళు ఉన్నారా? ఎంతమందికి ఉన్నారు చేయొద్దండి. ఇంటర్ పదో తరగతి అయిపోయిన ఇంతమంది ఉన్నారు. మీ పిల్లలకు ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తారు ఇప్పుడు. ఎప్పుడది? జూన్ తర్వాత చదివేటటువంటి ఆడపిల్లలకు స్కూటీలు, అంటే పిల్లలు పోయడానికి కష్టమవుతుందని చెప్పేసి స్కూటీలు ఇస్తారు. ఆ స్కూటీలు కావాలన్నా కూడా దేనికి ఓటేయాలి ఈరోజు మీరు? చెయ్యదు గుర్తు కోటేయాలి, కాంగ్రెస్ కోటేయాలి, మర్చిపోకండి. ఏది ఏమైనా నేను కాంగ్రెస్ కోటేస్తాను వాళ్ళు చేయొద్దని చూద్దాం. నువ్వేవా? నువ్వు వేసినట్లేవు, డౌట్ వస్తున్నా. దించండి. కాబట్టి దయచేసి మేమేదో మాయ మాటలు చెప్పడానికి రాలే. మీ బా బతుకులు బాగుపడాలనుకుంటే.
అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం.
మీకు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏమి వస్తాయి అనేది ఖచ్చితమైన నిర్ధారణతో మీకు తెలియజేస్తారు. మీకు పెద్ద మనుషులు ఉన్నారు. మీకు ఒక విషయం చెప్తాను, ఏదేమైనా మనం కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలనేది సింపుల్ గా ఒక ఒక విషయం చెప్తాను. ఇప్పుడు తరిగొప్పులలో ఉన్నది, మీకు ఏదైనా న్యాయ అన్యాయం జరిగిందనుకో, ఎవరికైనా చెప్పాలనుకుంటే ఈ ఊరికి సంబంధించిన కాంగ్రెస్ పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏ పనైనా చేయగలుగుతాం. కానీ అదే టీఆర్ఎస్ పెద్ద మనుషులైనా ఏ పని చేయలేకపోతారు. మీరు వాళ్ళకి చెప్పకుండా మన కాంగ్రెస్ పెద్ద మనుషులకు చెప్పించి పని చేపించుకోవచ్చు. మీరు ఒకటి ఆలోచన చేయండి, ఐదేళ్లకు ఒకసారి వచ్చే బీజేపీ లీడర్లకు నమ్మొద్దు. మళ్ళా ఒకసారి కనిపించారు. మీరు బాగా గమనించండి. ఎప్పుడన్నా మీరు మిడిల్లా సర్పంచ్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, మన ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎప్పుడన్నా బీజేపీ లీడర్లు కలుస్తారా? ఎవరైనా ఊర్లో తిరుగుతారా? పైన ఐదేళ్ల కిందట కల్పించారు, మళ్ళీ ఇప్పుడే కనిపిస్తున్నారు. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా కనిపించారు. ఒక్క విషయం మీరు బాగా గమనించాలి, బాగా ఆలోచన చేసి ఓటేయాలి. రేపు పదమూడో తారీఖు మన మూడో నంబర్ అయిన మన రంజిత్ రెడ్డి గారికి చేతి గుర్తుకు ఓటేసి అత్యధికంగా మెజార్టీ ఇవ్వాలని ఈ తరిగోపురం కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
మీరు తప్పకుండా ఈ వచ్చే వారంలో మా డాడీకి ఓటు వేయాలని కోరుకుంటున్నా. ఇప్పుడు మీకు వచ్చే సమస్య ఇల్లులు, ఇల్లులు అని ఎలక్షన్స్ అయిపోయినా తప్పకుండా వస్తాయి అందరికీ, ఇది నా మాట, తప్పకుండా వస్తాయి. ఇంకా ఆల్రెడీ ఆరు పథకాల్లో మూడు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, బస్సు వచ్చింది, గ్యాస్ వచ్చింది. ఇప్పుడు ఇల్లు కూడా తప్పకుండా వస్తాయి. ఇంకా యూత్ ఒక మాట ఇస్తున్నా, మీ అన్నగా నేనుంటా, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నా నాకు కాల్ చేయండి, మీకు ఏ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తా. ఇంకా అట్లనే వచ్చేసిన ప్రసాద్ గారు కూతురికి, అనన్యకి, ఇంకా రఘువీర్ గారికి, ఇంకా పె- పెద్దలందరికీ thank you. ఇంకా అట్లే చేయి గుర్తుకు పోవడానికి కోరుకుంటూ మంచి మెజార్టీ రావాలని కోరుకుంటూ thank you.
పండుకోవద్దు, ప్రాంతం మనది, గవర్నమెంట్ మనది. ప్రసాదనం చూస్తే ఆరు వేల ఇండ్లు మీకోసం కొట్లాడి తెచ్చినటువంటి వ్యక్తి తెలుసు కదా. మూడు వేల కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి డెవలప్మెంట్ కోసం తెచ్చినటువంటి వ్యక్తి. మీరు మర్చిపోకూడదు. జీవితాలు మారాలి, మీ పరిస్థితులు మారాలి, మీ పిల్లలు మారాలి, మీకు ఉద్యోగాలు రావాలి. మీరు మంచి కావాలంటే కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపియాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. మీరందరూ కూడా ఈ రోజు మనకు అపోజిట్ నిలబడ్డటువంటి వ్యక్తి గురించి నేను రెండు నిమిషాలు మాట్లాడతా. అరే బీజేపీ నాయకుడు ఉన్నాడు, మీకు తెలుసు, నాలుగు వేల ఏడు వందల కోట్లు వైట్ చూపించాడు.
ఈ ప్రాంతంలో, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో తిన్నికే లేనోళ్ళు ఉన్నారు, పట్టగట్టనికే లేనోళ్ళు ఉన్నారు, ఇండ్లు లేనోళ్ళు ఉన్నారు, భూములు లేనోళ్ళు ఉన్నారు, పరిశాన్లు ఉన్నోళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పోదామంటే డబ్బులు లేనోళ్ళు ఉన్నారు. రకరకాల సమస్యలతోటి ఇంట్లో టీవీ లేనోడు ఉన్నాడు, ఇంట్లో ఫ్యాన్ లేనోడు ఉన్నాడు, ఇంట్లో వాచ్ లేనోడు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాడని చెప్పి నేను విశ్వేశ్వరరెడ్డి గారికి సవాల్ విసురుతా ఉన్నా. నాలుగు వేల ఐదు వందల కోట్లు ఏం చేస్తావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక ఐదు వందల కోట్లు నువ్వు తీసుకొని ఈ ప్రాంతానికి నాలుగు వేల కోట్లు చల్లిపాడే అని చెప్పి కూడా నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఈ ప్రాంతాన్ని నువ్వు డెవలప్ చేయాల్సిన అవసరం లేదు, నీతున్న పైసలు ఇస్తే ఈ ప్రాంతం మొత్తం డెవలప్ అవుతుందని చెప్పి కూడా నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఈ రోజు పరీక్షని తిన్నికే లేనోడు ఉన్నాడు, పొట్టకు లేనోడు ఉన్నాడు, గుడ్డ గడనికే లేనోడు ఉన్నాడు. చూసుకుంటూ పేపర్లలో వైట్ అమౌంట్ నాతో ఇంతుంది, నన్ను గెలిపిస్తే వచ్చే ఐదేళ్లలో ఇంకా నాలుగంతలు చేస్తా అని చెప్పి చూపిస్తా ఉన్నాడు మనోడు. కాబట్టి ఎన్ని ఇచ్చినా ఎన్ని వచ్చినా ఇక్కడ రంజిత్ అన్నకు మీరు ఓటేసి గెలిపించాలని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. రంజిత్ అన్న చాలా మంచి వ్యక్తి, పేదల గురించి ఆలోచించే వ్యక్తి. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత రాజకీయాలకు వచ్చి నేను నా కుటుంబాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చిన. ఈ రోజు ప్రజలలోకి ప్రజలకు లేనోళ్లకు సాయం చేయాలి, మహిళలకు సాయం చేయాలి, యువకులకు సాయం చేయాలి, ఎవరైనా పరిచయంలో ఉంటే వాళ్ళను గడ్డకు తీయాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని సెలక్షన్ చేసుకొని ఈ ప్రాంతం పేద ప్రాంతం, ఇక్కడ నేను సాయం చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది రంజిత్ రెడ్డి అన్న. పాపం తన ఎంత మంచోడంటే పేద బడుగు వర్గాల గురించి ఆలోచన చేసి పేదలకు నేను సాయం చేస్తానా అని చెప్పి రావడం మీరందరికీ తెలుసు. ఈ రోజు రంజిత్ అన్న గురించి మనం ఆలోచించవలసిన అవసరం వచ్చింది. ఈ గడ్డ, ఈ దారుర్ గడ్డ తప్పకుండా మనం పదివేలకు తక్కువ మెజార్టీ ఇయ్యకూడదని చెప్పి మెజార్టీ ఇయ్యాలని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. పదివేలకు ఒక ఓటు కూడా తగ్గకూడదు. ఈ రోజు నుంచి ఈ ప్రాంతం తిరుగుతా అది కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎక్కడ లోటు జరగకూడదు, లీడర్లకు లోటు జరగకూడదు, రైతులకు లోటు జరగకూడదు, నాయకులకు లోటు జరగకూడదు, యువ నాయకులకు లోటు ఉండకూడదు కూడా ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ఇన్ఛార్జికి చెప్పడం జరుగుతా ఉంది. పరిశాన్లు తెలుసు, ఉంటే ఉండి లేకుండా తినేటోళ్ళ గురించి తెలుసు, ఎవరికి ఏమి ఇస్తే ఎట్లా బాగుపడతారు అనేది తెలుసు, యువకులకు ఏ విధంగా ఉద్యోగాలు ఇస్తే బాగుంటాయని చెప్పి తెలుసు. రకరకాల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి సీఎం అయ్యిండు. కాబట్టి మీ అందరికీ కూడా ఒక ఆరు నెలల్లో నాలుగు నెలల్లో తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఎందుకంటే ప్రతిపక్షాలు ఇరగబడతా ఉన్నాయి, ఏమైంది ఏమైంది నువ్వు నీ ఆరు పథకాలేవి నీ ఆరు పథకాలేవి అని చెప్పి అడుగుతా ఉన్నారు. పెళ్లి చేసుకున్నాకనే పిల్లలు పుడతారా భయ్, టైం కావాలా బిడ్డ, టైం ఇయ్యాలి, టైం ఇస్తేనే కదా పిల్లలు పుట్టేది. ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలంటే ఏ నుంచి ఇస్తారని చెప్పి నేను సభాముఖంగా కొడతాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి రేవంత్ అన్న చేతిలో పెట్టడం జరిగింది. వాటిని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఇవన్నీ సర్దుకుంటూ మన సంసారాన్ని మన కోసం చేయనికనే మన సంసారం బాగుపడాలని అని చెప్పి ఆయన డైరెక్ట్ గా చెప్పడం జరిగింది. పంద్ర ఆగస్టు వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. మీ అందరికీ చెప్తా ఉన్నా, ఈ ప్రాంతంలో తనకు తెలుసు వ్యవసాయ కుటుంబం బాధలేందో తెలుసు కాబట్టి ఏది మాట ఇచ్చిండో ఆ మాటకు కట్టుబడి ఉంటాడని చెప్పి కూడా మీ అందరికీ చెప్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనుకంచ వేయడని చెప్పి కూడా నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఇక టిఆర్ఎస్ పరిస్థితి తెలుసు, మన టిఆర్ఎస్ పరిస్థితి వరంగల్ హైవేలలో పోయి లారీ గుద్దితే కారు ఎట్లా పచ్చలు పచ్చలు అవుతుందో గా విధంగా అయిపోయింది. దాన్ని లేపేటోళ్ళు లేడు, మనోళ్ళని కొట్టేటోళ్ళు లేరు, మనోళ్ళ మీద ఇరగబడేంత శక్తి సమర్థులు అన్నటువంటి వ్యక్తి లేనేలేడు. కట్టే పట్టుకొని పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఈ రోజు మన రేవంత్ అన్న ఇంకా పదిహేను సంవత్సరాలు సీఎంగా ఉంటాడు, ఈ తెలంగాణను డెవలప్మెంట్ చేస్తాడని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఇక ప్రసాద్ అన్న గురించి తెలుసు, ప్రసాద్ అన్న ఎంత మంచోడు, ఏ విధంగా ఉన్నాడో, ప్రజలు పోతే ఇంటికి పోతే ఎంత మంచిగా మాట్లాడతాడు, ఎంత నిదానం మాట్లాడతాడు, ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు. ఎందుకంటే అట్లాంటి వ్యక్తుడు ఈ ప్రాంతానికి దొరకడం కూడా మన అదృష్టం అని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. మీరందరూ మీకోసం మూడు వేల కోట్ల రూపాయల అభివృద్ధి కోసం కొట్లాడి తీసుకొచ్చి ఎలక్షన్ తర్వాత అందరికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు వేల ఇల్లు అందరికీ మూడున్నర వేలు ఇల్లు ఇస్తే మన ప్రాంతానికి ఆరు వేల ఇల్లు తెచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయాలంటే ఒక ప్రసాద్ అన్నతోటే అవుతుందని చెప్పి కూడా నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఈ రోజు ప్రసాద్ అన్న బిడ్డ కూడా వచ్చింది, తప్పకుండా మనం అందరం కలిసి ప్రసాద్ అన్న ముఖం చూసి మనం రంజిత్ అన్నకు గుద్దాలని చెప్పి కూడా నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఇక పథకాల గురించి చూస్తే బస్సులు మహిళలకు ఫ్రీలు పెడితే కామెంట్ చేస్తారు, అదే ఏది ఉచితంగా ఇస్తే ఈ దొంగ నా కొడుకులు ఓర్వరు అని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. మనం గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఇస్తే అది బాధనే, బీజేపీ నలభై రూపాయల డీజిల్ వంద రూపాయలు తొంభై రూపాయలకు తీసుకుపోయింది, యాభై రూపాయల పెట్రోల్ వంద రూపాయలకు తీసుకుపోయి ఐదు వందల గ్యాసును పన్నెండు వందలకు తీసుకుపోయి మనం పన్నెండు వందలకున్న గ్యాసును ఐదు వందలకు తెచ్చినాం. రకరకాలుగా ఏవేవి ఇచ్చిండో ఏవేవి ఇయ్యాలనుకున్నాడో మీరు హ్యాపీగా ఉండండి. వచ్చే మూడు నాలుగేళ్లలో తప్పకుండా కాంగ్రెస్ వాళ్ళు పేదల కోసం ఆలోచించేటోళ్ళు, పేదల పట్ల ఉండేటోళ్ళు, పేదల గుండెల్లో ఉండేటోళ్ళు. మీకు ఇందిరమ్మ కుటుంబం గురించి తెలుసు. ఇందిరమ్మ కుటుంబం పేదల వెనుక ఉండి పేదల కన్నీళ్లను తుడిచే కుటుంబం అంటే ఓ ఇందిరమ్మ కుటుంబం అని కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఈ రోజు ఈ ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఈ గ్రామం నుంచి జాతీయ స్థాయిలో పోయిండు మన సంతోష్. ఈ ఏ మండల్ నుంచి స్టేట్ లెవెల్లో పోయింది నేను. మా అందరికీ అండదండలు ప్రసాద్ నేను సభాముఖంగా కొడుతా ఉన్నా. ఈ రోజు మీరందరూ కూడా ఏకతాటిగా ఈ ప్రాంతం మొత్తం టిఆర్ఎస్ పార్టీని నెత్తి మీద కొట్టి కాంగ్రెస్ పార్టీ మీద గుర్తు గుర్తు మీద గుద్దాలని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. మీ అందరికీ తెలుసు ఎన్ని రకాలుగా మనం గతంలో మన మీద కేసులు పెట్టిర్రు, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిర్రు, నా మీద కూడా ఎన్ని కేసులు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు. అయినా ఎవరికి జంకలే బెంకలే. పదిహేను సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఫైట్ చేసిన మొగోళ్ళం మేము. నాలుగు కూడా కాలేదు, కాండువల మీద కాండువలు, లీడర్లు లీడర్లు ఇక్కడ రావడం జరుగుతా ఉంది. ఇప్పుడు ఈ ఓటర్లు వచ్చిందంటే పాపం గరీబోళ్ళు, వాళ్ళను ఎవ్వరు గరీబోళ్ళు బీజేపీలు కానీ టీఆర్ఎస్ఎల్ కానీ ఎంఐఎంలు కానీ మన పార్టీలకు తీసుకొని మన కార్యకర్తలకు మన నాయకులకు ముందిచ్చిన తర్వాత ఆ గరీబ్ ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మీరు
కూర్చోబెట్టినందుకు. అంతా మీ ఆశీర్వాదాలే. పోయినసారి వచ్చినప్పుడు అడిగినా మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నా, మీ ఒక్కొక్క ఓటు చాలా ముఖ్యం. చిన్న చిన్న పిల్లల భవిష్యత్తులు అన్ని దీని మీదనే ఆధారపడి ఉంటాయి. పైసలకి దేనికి ఆశ పడకండి, తీసుకోండి, కానీ చెయ్యి గుర్తు కోటేయండి. చెప్పినా మనకి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఏవి ఇప్పుడు రావట్లేదు. సో మన ఎలక్షన్ కోడ్ అయిపోయినాక బస్సులు కానీ, కరెంట్ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ అన్నీ వస్తాయి. అప్పుడు పదేళ్ళ కింద వంద రూపాయలు ఐదు వందలకు కూడా మనం వండుకొని తిని ఉంటుంటిమి. ఇప్పుడు అగర్బత్తి కాడికేని పప్పు ఉప్పు మీద కూడా జిఎస్టీలు వేస్తుండ్రు. అట్లాంటి ప్రభుత్వం మనకు కావాలా చెప్పండి? ఏ ఆడోళ్ళమ్మ, అమ్మ మీకు వద్దా ప్రభుత్వం కావాలా మీకు అట్లాంటిది? మళ్ళీ ఏం చేయాలి మనం? చేయి గుర్తు కోటేయాలి. ఎట్లయితే ప్రసాద్ అన్నని గెలిపించుకున్రో, మా నాయనని గెలిపించిండ్రో, ఇప్పుడు రంజిత్ రెడ్డి అంకుల్ గారికి కూడా చేయి గుర్తు కోటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల.